సౌత్ మోపూర్ గ్రామానికి ఎలక్ట్రికల్ హెల్పర్ ని నియమించాలి. సిపిఐ సీనియర్ నాయకులు పముజుల దశరథ రామయ్య డిమాండ్. పముజుల మాట్లాడుతూ పదిహేను వందల పైగా గడప ఉన్న గ్రామంలో దాదాపు ఏడు వేల పైగా జనాభా ఉన్నటువంటి గ్రామంలో రెండు సంవత్సరాల ఆరు నెలల కాలం హెల్పర్ లేకపోవడం అధికారులు సిగ్గుపడాల్సిన విషయమన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి అరికెల సాయి మాట్లాడుతూ ఒక సౌత్ మోపూర్లోనే కాదు, జిల్లాలో మేయర్ పంచాయతీలలో చాలా వరకు హెల్పర్లు లేరన్నారు. వర్షాకాలం ప్రజలు కరెంటుకు సంబంధించి ఇబ్బందులు వస్తే గ్రామాలు చీకట్లో ఉండే పరిస్థితి ఏర్పడిందన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని అన్ని పంచాయతీలలో ఎలక్ట్రికల్ హెల్పర్ ని నియమించాలని, లేని పక్షంలో హెల్పర్ లేని ప్రతి గ్రామ ప్రజలను కలుపుకొని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి కరెంట్ ఆఫీసును ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నందిపోగు రమణయ్య, ఆదినారాయణ, పముజుల హరి, మాలకొండయ్య, చల్ల నర్సయ్య, లీలా మోహన్, ప్రజానాట్య మండలి విజయ్ కుమార్, సీనయ్య, రాజగోపాల్, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
చరిత సుమ్మి.
అమెరికా దొర ఇంట్లో కుక్కల మనవాడు, అమెరికా దొర ఇంట్లో ఆంధ్ర రాష్ట్రాన్నంతా అమ్ముకుంటున్నాడు.
కుక్కల మనవాడు
తెలుసుకో తెలుసుకో బలే.
తమ్మి, చంద్రబాబు చరిత సుమ్మి.
ఈడు చిత్ ఈడు చిత్తూరు చిన్నోడు తమ్మి, రైతు బిడ్డ అంట చెల్లి, ఈడు కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పార్టీకి పోటు పొడిసిండు.
ఆహా.
ఈడు మామగారి గోసబట్టి ఈడు తెలుగుదేశంకి వచ్చినాడు. ఈడు ఏకులాగా వచ్చినాడు, ఈడు మేకోలే పొదును తేలిండు. అరే దగ్గుబాటికి ఆశ చూపి అయ్యో బావ మరిదిని పుస్కరించి, అరే దగ్గుబాటికి
ఆశ చూపి అయ్యో బావ మరిదిని పుస్కరించి,
పిల్లనిచ్చిన మామ నిన్ను పోటు పొడిచి, పిల్లనిచ్చిన మామ నిన్ను పోటు పొడిచి, గుంటనక్క ఏడు గద్దెకి కూర్చుండు. తెలుసుకో
తమ్మి, నారా చంద్రబాబు చరిత సుమ్మి.
ఈడు సరదానమని చెప్పినాడు, చెత్త బుట్ట చేతబట్టి ఈడు పాత గుంట్లో పోడు నీకు, ఈడు కొత్త గుంట్లో తవ్వుతుండు, ఆ మురికి చేప పట్టుకొని ఈ మురికి నంత చిమ్ముతుండు.
ఆహా. ఓహో. ఆహా. ఓహో. ఓహో.
అరే పొదుపు పొదుపు అంటూ వాడు, అరే డ్వాక్రా పథకం పెట్టినాడు, అరే గ్యాసు పొయ్యి ఆశ చూపి మన అందరికీ గ్యాసు కొట్టిండు. అరే పసిబిడ్డలకు తల్లులైనా అంగన్వాడి అక్కలను వాడు గుర్రాలతో దుక్కించినాడు, మన అక్కల్ని బాధించినాడు.
ఆహా. ఓహో.
స్వర్ణాంధ్ర చేస్తానని సారాంశం చెబుతుండు,
స్వర్ణాంధ్ర చేస్తానని సారాంశం చెబుతుండు,
స్వర్ణాంధ్ర చేస్తానని సారాంశం చెబుతుండు,
స్వర్ణాంధ్ర చేస్తానని సారాంశం చెబుతుండు.
ప్రజల సాగుకు ఏడు మోతాలు పెడుతుండు.
తెలుసుకో తెలుసుకో తమ్మి, నారా చంద్రబాబు చరిత సుమ్మి.
అయ్యా.
తెలుసుకో తెలుసుకో తమ్మి, నారా చంద్రబాబు చరిత సుమ్మి.
Thanks comrade.
జిందాబాద్ సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పోరాటం పోరాటం మునుములు కమ్యూనిస్ట్ బ్రిడ్జిని.
కట్టే వరకు పోరాటం, పోరాటం, మునుముడు కలజోడు బ్రిడ్జిని కట్టే వరకు పోరాటం, పోరాటం, మునుముడు కలజోడు బ్రిడ్జిని కట్టే వరకు పోరాటం, పోరాటం, మునుముడు కలజోడు బ్రిడ్జిని కట్టే వరకు కట్టాలి. మునుముడు కలజోడు బ్రిడ్జిని వెంటనే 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 నిధులు మంజూరు చేయాలి. మునుముడు ఖర్చు మునుముడు కలజోడు బ్రిడ్జికి జిందాబాద్ సిపిఐ.
సిపిఐ.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. నియమించాలి సౌత్ మోపూర్ గ్రామానికి లైన్ మ్యాన్ వెంటనే నియమించాలి. లైన్ మ్యాన్ సౌత్ మోపూర్ గ్రామానికి వెంటనే నియమించాలి. సౌత్ మోపూర్ గ్రామానికి హెల్పర్ని వెంటనే నియమించాలి. సౌత్ మోపూర్ గ్రామానికి హెల్పర్ని వెంటనే నియమించాలి. సౌత్ మోపూర్ గ్రామానికి కరెంట్ హెల్పర్ని వెంటనే నియమించాలి. సౌత్ మోపూర్ గ్రామానికి కరెంట్ హెల్పర్ని వెంటనే సిగ్గో సిగ్గో రెండున్నర సంవత్సరం నుంచి హెల్పర్ లేకుండా నియమించకపోవడం. సిగ్గో సిగ్గో ఇంత పెద్ద గ్రామాలకు రెండున్నర సంవత్సరం నుంచి హెల్పర్ లేకపోవడం. సిగ్గో సిగ్గో ఇంత పెద్ద గ్రామాలకు రెండున్నర సంవత్సరం నుంచి విద్యుత్ హెల్పర్ లేకపోవడం. నియమించాలి వెంటనే సౌత్ మోపూర్ గ్రామానికి కరెంట్ హెల్పర్ని వెంటనే నియమించాలి. కరెంట్ హెల్పర్ని సౌత్ మోపూర్ గ్రామానికి వెంటనే నియమించాలి. సౌత్ మోపూర్ గ్రామానికి కరెంట్ హెల్పర్ని వెంటనే. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిగ్గో సిగ్గో రెండున్నర సంవత్సరం హెల్పర్ని నియమించలేకపోవడం. సిగ్గో సిగ్గో సౌత్ మోపూర్ గ్రామం రెండున్నర సంవత్సరం హెల్పర్ నియమించలేకపోవడం.
ఎట్ట పెడితే ఇది పడతాయి, మనకు అది పడాలా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.